సీతాకాంత్ తన పని తను చేసుకుంటుంటాడు. అయితే ఈలోపు స్వామీజీకి సంబంధించిన గురు శిష్యులు వస్తారు. వచ్చి ఆ సీతాకాంత్కి ఒక చీరని ఇస్తారు. ఇచ్చిన తర్వాత ఆ శిష్యుడు ఏమంటాడంటే, గురువు గారు మీకు ఒక విషయం చెప్పమన్నారండి. రామలక్ష్మి గారి జాతకంలో విపరీతమైన దోషాలు ఉన్నాయి. ఆమెకు ఆపదలు ప్రమాదాలు కలుగుతాయని చెప్పారు. దయచేసి మీరు రామలక్ష్మి గారిని జాగ్రత్తగా చూసుకోమన్నారు. ఈ చీరను కట్టుకోమన్నారు. ఆపద సమయంలో ఇది కాపాడుతుంది అనగానే ఇక సీతాకాంత్కి మైండ్ బ్లాక్ అయిపోతుంది అనమాట. ఎందుకో అర్జెంటుగా రామలక్ష్మిని చూసేయాలని చెప్పేసి ఆఫీస్ నుంచి ఎవ్వరు పిలిచినా పలకకుండా గబగబా వెళ్ళిపోతాడు. ఇక సీతాకాంత్ అనుకున్నట్టు తోడు రామలక్ష్మి కూడా ఆ ఆ అమ్మాయి చేత అంటే పనమ్మాయి చేత మందులు తెప్పించుకుని వేసుకుని పడిపోతుంది అనమాట. అయితే రా రామలక్ష్మి గురించి సీతాకాంత్ అనుకున్నవన్నీ అలాగ కంటికి కనపడుతూ ఉంటాయన్నమాట. ఇక ఆ మందులు వేసుకుని కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. అయితే ఇదంతా సీతాకాంత్ కలైనప్పటికీ కూడా నిజంగా కూడా రామలక్ష్మి ఏం చేస్తుందంటే ఈ అమ్మాయి చేత నిద్ర మాత్రలు తెప్పించుకుంటుంది. అయితే ఆ అమ్మాయి ఏమంటుందంటే, ఇది ఒక్కటికన్నా ఎక్కువ వేసుకోకూడదని చెప్పారని అంటే, ఆ పర్వాలేదు ఏం కాదు అని చెప్పేసి వేసుకుంటుంటే సీతాకాంత్ వచ్చి ఆ టాబ్లెట్స్ని తోసేసి రామలక్ష్మి అని చెప్పేసి గట్టిగా చెయ్యెత్తుతాడనమాట. ఏంటి నువ్వు చేసిన పని అంటే, ఏమైంది సార్ ఏమైంది అంటే, అసలు నువ్వు ఎందుకు ఆ టాబ్లెట్లు వేసుకుంటున్నావు, అభి దూరం అయ్యాడని ఏదైనా అఘాయిత్యానికి పాల్పడుతున్నావా అంటే, లేదు సార్ స్ట్రెస్ వల్ల నాకు కొంచెం నిద్ర పట్టట్లేదు అంటే డాక్టర్ నాకు టాబ్లెట్ ఇచ్చింది అంటే, అబద్ధాలు ఆడకు రామలక్ష్మి అంటే, నిజం సార్ ఎవరైనా చనిపోవాలనుకుంటే ఇన్ని టాబ్లెట్లు వా వేస్తారు, నేను ఒక్కటే వేసుకున్నాను అంటే, అప్పుడు సీతాకాంత్ ఏమంటాడంటే, నాకు భయం పెరిగిపోయింది రామలక్ష్మి, నువ్వు అభి విషయంలో చాలా అంటే చాలా మదన పడుతున్నావు, నువ్వు తట్టుకోలేని బాధను అనుభవిస్తున్నావు, నాకెందుకో నీ విషయంలో భయంగా ఉంది. అసలు ఏ విషయంలోనూ ఏ రోజు ఏ క్షణాన ఎటువంటి భయంకరమైన నిర్ణయాలు తీసుకోనని నాకు మాట ఇవ్వు అంటే, ఆ మాటకి రామలక్ష్మి చలించిపోయి మాటిస్తున్నాను సార్, ఇంకెప్పుడు అలా చేయను, అలా చెయ్యను, చెయ్యబోను, ఇప్పుడు నవ్వుతూ ఉంటానని చెప్పేసి మాటిస్తుంది అనమాట. అప్పుడు కొంచెం సీతాకాంత్ కూల్ అవుతాడు. అది జరిగిన ఎపిసోడ్.